మొగి మాత్రం చాలా నీట్గా వస్తుంది అబ్బా, చాలా బాగున్నది. ఆర్గానిక్ గ్రాన్యువల్స్ మనకి వేయడం వల్ల వేసినాక ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత నార పురుగుతో సహా చిన్న గుడ్లు పెట్టిన పురుగుతో సహా ఇగో బయటకు వచ్చి చూడండి, ఇగో ఒకటి రెండు వచ్చి బయటకు వచ్చి చనిపోయినాయి. ఇవి గులాబీ రంగు ఉంటాయి కాకపోతే చూడండి. మళ్ళీ అందులో భాగంగా ఏంటంటే మొగి అనేది ఇంత గ్రీన్నెస్ వస్తుంది చూడండి. వచ్చే మొగి, ఇది చనిపోయిన మొగి, ఇది చనిపోయింది, ఇక్కడ చనిపోయింది. ఈ మొగి లోపలికి వచ్చే మొగి ఎంత నీట్గా వస్తుందో ఒకసారి మీరు గమనించాలి. ఈ వైకే ల్యాబొరేటరీస్ వారి యొక్క గ్రాన్యువల్స్ ఏ విధంగా పనిచేస్తాయనే దానికి ఉదాహరణ ఇది నేను చెప్తాను.
రాజ్ కుమార్, మాది గురిజాల నర్సంపేట ఏరియా. నాకు మూడు ఎకరాల మొక్కజొన్న ఉందండి. మొక్కజొన్న వేసిన క్రమంలో ఏమైందంటే, వేసినాక పదిహేను రోజులకు మామూలుగా మొక్కజొన్నకు మందు కెమికల్ మందు కొట్టేసిన. కొట్టినా కొట్టగానే వన్ వీక్ వరకు పనిచేసింది. వన్ వీక్ కూడా పనిచేయలేదు, ఫోర్ డేస్ పనిచేసింది. మళ్ళీ ఇమీడియట్లీ రిపీట్ అయిపోయింది. ఇమీడియట్లీ రిపీట్ అయిపోయింది. దానిలో భాగంగా ఏమైందంటే మళ్ళీ ఒకసారి మళ్ళీ అరే మందు పురుగు బాగా కొడతా అని చెప్పేసి నేను మళ్ళీ కొట్టడం జరిగింది. మళ్ళీ కొట్టంటే మళ్ళీ కెమికల్ తీసుకొచ్చి కొట్టిన. కొట్టినాక మళ్ళీ నాలుగు రోజులు ఆగింది. మళ్ళీ ఐదో రోజు నుంచి మళ్ళీ యథావిధిగా పురుగు ఉధృతి ఎక్కువగా అవుతుంది చలికి. దృష్టిలో పెట్టుకొని మనం నేను ఏం చేసిన అంటే యూట్యూబ్ ఎక్కువ అవుతుంది, నేను తోట కూడా పండిస్తా. అదే ఏంటంటే యూట్యూబ్ కూడా చూస్తా. ఈ వైకల్ అడ్వర్స్ మందులు నేను బాగా పనిచేస్తా అని చెప్పేసి నేను ఉంటుంది. వినే క్రమంలో వాళ్ళకి ఫోన్ చేసిన, సార్కి ఫోన్ చేసి సార్ సార్ మరి ఇట్లా మూడు ఎకరాల మొక్కజొన్న ఉన్నది, మరి ఏం చేయమంటారు ఏం కదా అని చెప్పేసి అడిగితే గ్రాన్యువల్స్ ఉంటాయి బాబు, గ్రాన్యువల్స్ వేసుకోండి బాగా పనిచేస్తాయి అట్లా అని చెప్పేసి సార్ చెప్పిండు. సరే నేను సార్ చెప్పినట్టుగా ఇక మూడు ఎకరాలకు మూడు ప్యాకెట్లు తీసుకొచ్చిన. జనరల్గా తీసుకొచ్చి మూడు ఎకరాలకు మూడు ప్యాకెట్లు తీసుకొచ్చి చిటిక చిటికడు ప్రతి ఒక్క మొగికి నేను పోయిన నెల పదిహేనో తారీఖు నవంబర్ పదిహేనో తారీఖు నాడు నేను వేసిన. ఈ నంబర్ ఇరవై ఆరో తారీఖు నా చేను ఎంత నీట్గా వస్తుందో మీరు చూడండి, చాలా బాగున్నది. గ్రాన్యువల్స్ వేసుకోవడం వల్ల రైతు మాత్రం మంచి ఉపయోగాలు, రైతు నష్టపోకుండా ఉంటాడు, పంట కూడా మంచి ఏపు వస్తుంది, మంచిగా ఉన్నది. దీన్ని అయితే నేను నేనైతే తృప్తి పొందుతున్నా, సాటిస్ఫాక్షన్గా ఉన్నా. వేసినాక మాత్రం ప్రతి ఒక్క గు ప్రతి ఒక్క మొగికి గుట్కెడు గుట్కెడు కానీ చిక్క చిక్కడానికి వేసినట్టయితే మొగి మాత్రం నీట్గా చూసినా మీరు అట్లే ఉండాలి. చాలా నీట్గా మొగి ఎంత నీట్గా అవుతుందో మీరు ఒకసారి గమనిస్తూ ఉండండి, ఎంత నీట్గా ఉన్నదో మొగి మాటికి చాలా బాగున్నాయి. ఈ గ్రాన్యువల్స్ ప్రతి ఒక్క రైతు వాడుకలు గులాబీ రంగులో ఉంటాయండి. గులాబీ కలర్ గుళికలు ఇలా ఉంటాయి, ఇలా ఎల్లో కలర్ ఈ కలర్ వస్తాయి, ఇట్లా ఉంటాయి, గులాబీ కలర్ వస్తాయి రెడ్గా. ఈ గుళికలు బాగా పనిచేస్తాయి. స్మెల్ కూడా నీకు దురుద్దేశంగా స్మెల్ ఏం రాదు, మంచి నీట్గా స్మెల్ వస్తాయి. మొగి మాత్రం చాలా నీట్గా వస్తుంది అబ్బా, చాలా బాగున్నది. ఆర్గానిక్ గ్రాన్యువల్స్ మనకి వేయడం వల్ల వేసినాక ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత నార పురుగుతో సహా చిన్న గుడ్లు పెట్టిన పురుగుతో సహా ఇగో బయటకు వచ్చి చూడండి, ఇగో ఒకటి రెండు వచ్చి బయటకు వచ్చి చనిపోయినాయి. ఇవి గులాబీ రంగు ఉంటాయి కాకపోతే చూడండి. మళ్ళీ అందులో భాగంగా ఏంటంటే మొగి అనేది ఇంత గ్రీన్నెస్ వస్తుంది చూడండి. వచ్చే మొగి, ఇది చనిపోయిన మొగి, ఇది చనిపోయింది, ఇక్కడ చనిపోయింది. ఈ మొగి లోపలికి వచ్చే మొగి ఎంత నీట్గా వస్తుందో ఒకసారి మీరు గమనించాలి. ఈ వైకే ల్యాబొరేటరీస్ వారి యొక్క గ్రాన్యువల్స్ ఏ విధంగా పనిచేస్తాయనే దానికి ఉదాహరణ ఇది నేను చెప్తాను.
గుళికల యొక్క పనితనం ఏంటంటే నార పురుగు, దొడ్డు పురుగు, సన్న పురుగు, కత్తెర పురుగు, ఇవి బాగా వీటికి మాత్రం బాగా పనిచేస్తాయి హండ్రెడ్ పర్సెంట్. నేను నేను ఎక్స్పీరియన్స్గా మీకు చెప్తున్నా రైతులారా, కంపల్సరీ ఇది వేసుకోండి, మీకు ఎన్నో రకాలుగా ఉపయోగాలు ఉంటాయి.